హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ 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 వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. సో ఈరోజైతే vlog అనేది స్టార్ట్ చేద్దాము. ఈసారి కొంచెం కొత్తగా బ్యాక్ వాయిస్ ఇస్తున్నానండి, ఎందుకంటే మనకి చాలా లెంత్ అయిపోయింది. Twenty twenty two twenty three minutes అయిపోయింది అనమాట vlog. సో అందుకు నేను కొంచెం బ్యాక్ వాయిస్ అనేది ఇస్తున్నాను అనమాట. ఈ ఈ ఈ వీడియోలోనే ఇంకా మనము నా హెయిర్కి సంబంధించిన కొన్ని, అంటే నేను ఇప్పుడు ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది కదా హెయిర్ ఆయిల్ యూజ్ చేసి, సో దానికి సంబంధించిన రిజల్ట్ కూడా నేను చెప్తానండి ఈ వీడియోలో. టోటల్గా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియోని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు, అనుషక్క నా నాకే కాల్ చేస్తారనమాట చాలామంది, అనుషక్క ఏంది అనుషక్క ఇప్పుడు ఏదైనా చేసినా చెప్పినా కూడా నాది నాది నెంబర్ ఉంది కదా, సో నా ఫస్ట్ కాల్ నాకే వస్తుంది. నేనేం చెప్పినా ఫస్ట్ కాల్ నాకే వస్తుంది అనమాట. అలాంటి దానిలలో ఈ హెయిర్ హెయిర్ ఆయిల్ అనేది ఒకటి అనమాట. చూడండి, చాలా అంటే చాలా ఇంప్రూవ్, చాలా హండ్రెడ్ పర్సెంట్లో ninety nine point nine percent మనకి ఇంప్రూవ్ ఉంటుంది. నేను ఇంకా చెప్తాను దీని గురించి, చాలా చెప్తాను అనమాట, ఓకేనా? చాలా చాలా మనకి చాలా రిజల్ట్ వస్తుంది. చాలా ఒత్తుగా చాలా ఒత్తుగా కనిపిస్తుంది అనమాట హెయిర్, చాలా అంటే చాలా ఒత్తుగా. నేను ఎందుకంటే చెప్తున్నాను, ఇది ఎలాంటి ప్రమోషన్ కూడా కాదు. నేను నంబర్ ఇచ్చి నెంబర్ ఇచ్చినా కూడా ఇది ప్రమోషన్ అని మీరైతే అనుకోమాకండి. ఎందుకంటే ఆ హెయిర్ అనేది మనిషికి గోల్డ్ కంటే చాలా ఇంపార్టెంట్ కదా. గోల్డ్ ఉన్నా లేకపోయినా కూడా మనం అంత బాధపడము. అట్లాంటిది మనకి హెయిర్ అనేది లేకపోతే చాలా బాధపడతాం కదా. సో అందుకోసం నేను వాళ్ళది ఆ హెయిర్ ఆయిల్ వాడే వాళ్ళది నెంబర్ ఇచ్చినా కూడా మీరు ఫీల్ అవ్వమాకండి, ఎందుకంటే ఇది not a promotion. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళకి హెయిర్ అంటే ఇష్టం కాబట్టి నేను ఇస్తే ఇవ్వచ్చు నెంబరు, లేదంటే ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో ఉంటుంది, చూసి బుక్ చేసేసుకోండి. దీనికి కూడా నాకే కాల్ చేస్తారబ్బా అందరూ, అనుషక్క బాగా పనిచేస్తుందా, ఆయిల్ ఎలా ఉంది, ఎర్రగుందా, నల్లగుందా, పచ్చగుందా, నేను ఇట్లా ఇట్లా వాడినా మొత్తం అంతా దుసొచ్చింది, ఎన్నుందో చెప్తా ఉంటారబ్బా అందరూ. సో అందుకోసమే నేను ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి వీడియో అనేది షూట్ చేస్తానబ్బా హెయిర్ గురించి నిజంగా. ఎందుకంటే ఫోర్ మంత్స్లో మనకి ఏమి మేలు వచ్చింది హెయిర్ వల్ల అనేది అందరికీ తెలియాలి కదా. సో నాకైతే హండ్రెడ్ పర్సెంట్ మేలు వచ్చిందబ్బా, హండ్రెడ్లో ninety nine point nine percent మేలు వచ్చింది. వాళ్ళు చెప్పారు మనకి, ఏం చెప్పారు, త్రీ మంత్స్లో మనకి హెయిర్ పెరగడం స్టార్ట్ అవుతుంది, అలాగే ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాత లాంగ్ పెరగడం కూడా స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఒకటి నెరవేరింది, ఇంకోటి నెరవేరలేదన్నమాట, ఓకేనా? సో అది కూడా మంచిగా నెరవేరుతుంది. ఇంకా చెప్తాను, ఇంకా చాలా చాలా చెప్తాను. ప్లీజ్ వీడియో అనేది కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇందాక మా పిల్లలు పట్టుకున్నారు కదా, బాటిల్స్ అవి వచ్చేసి షర్బత్ బాటిల్స్ అనమాట. నన్నారి అంటే మా మామ రోజు మైదుకూరు నుంచి ఇంటికి వస్తాడు కదా, అప్పుడు ఈ పిల్లలకి షర్బత్ తీసుకొని వస్తాడనమాట, తాగడానికి తీసుకొని వస్తాడు. లేచి లేవగానే కిచెన్ టాప్ అనేది నీట్గా ఉండాలన్నమాట. మరి నైటే పెట్టుకోవచ్చు కదా నీట్గా అనూష అంటే, అది నైట్ అవ్వదులేండి, నాకు నిజంగా నైట్ అవ్వదు. సో అందుకే నేను ఇప్పుడే పెడతా, ఇప్పుడు లేస్తానే క్లీన్ చేస్తే అప్పుడు నాకు కొంచెం ఫ్రెష్గా ఏదైనా చేయడానికి ఇంట్రెస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇది క్లీన్గా లేకపోతే అసలు ఏ పని కూడా మనకి చేయాలనిపించదు. ఇంకోటి ఏంటంటే చాలామంది అనూష నువ్వు ఏమన్నా అనుకో అనూష, నువ్వు అది నమ్ము నమ్మకపో, నువ్వు ఏమైనా అనుకో, థైరాయిడ్ అనేది నిజంగా పెద్ద రోగమే అనూష, నువ్వు ఫీల్ అవ్వు ఫీల్ కాకపో, అదైతే రోగమే అబ్బా అని చాలామంది చాలా మటుకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసినారబ్బా. ఏమైనా కానీ వచ్చింది మెడగు అనే పాము ఇడిపించుకోలేము, దాన్ని కూడా అంతే ఇడిపించుకోలేము, పోదు. మనం మన ప్రయత్నం మనం చేద్దాం అంతే, ఇంకా ఏముంది చెప్పండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లేవగానే ఫస్ట్ చేసే పని ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అనమాట, పొయ్యి అంటించేది. పొయ్యి అంటించేది నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, మాలతి ఆంటీ గారికి ఆ పొయ్యి అన్న చాలా ఇష్టం అని చెప్పాను కదా. బట్ ఏంటంటే ఇప్పుడు మేము కూడా అందరిలాగే పొంత లేకోకుండా డైరెక్ట్ ఇటుకలతో దిష్టి తగిలింది నిజంగా ఆ పొయ్యికి, నిజంగా ఆ పొయ్యికి దిష్టి తగిలిందండి. పొంత అయితే సెంటర్కి ఇరిగిపోయింది. నేను వీడియోస్లో చెప్పి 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 పొంత ఇరిగిపోయింది అనమాట. అది చూడండి పక్కన పెట్టేసినాను ఇంక నేను పొంతను దాన్ని పక్కన పెట్టేసి మామూలుగా రెండు ఇటుకలు అనేది పెట్టేసి నార్మల్గానే కాంచేసుకుంటున్నాను నీళ్ళు. పొంత అయితే ఇరిగిపోయింది అనమాట, సెంటర్కి ఇరిగిపోయింది, పక్కన పెట్టేసినాను. నిజంగా దిష్టి తగిలిందనమాట దానికి. సో అక్కడ నీళ్ళు అంటించిన తర్వాత ఇక్కడ నేను ఏమంటారబ్బా వాటిని, ఫ్లోలో మర్చిపోతుంటా, బిందెలకు వాటర్ పట్టాలి కదా. చాలామంది సింక్ బిగించుకో అనుషక్క, సింక్ బిగించుకో అనుషక్క అంటూ ఉంటారు. ఏడైతుందండి ఇంక ఇప్పుడైతే కాదు, చూడాలి మేబీ నెక్స్ట్ ఫ్యూచర్లో ఖచ్చితంగా కుళాయి అయితే బిగించేస్తాను. ఇక్కడ వచ్చేసి మాకు నాలుగు బిందెలు అయితే ఉన్నాయి. సో అవి ఆ నాలుగు బిందెలు నీట్గా మిగిలిన వాటర్ అంతా నేను ఇట్లా సామాన్లు కడగనీకి ఈ టబ్బులో వేసి పెట్టుకుంటానండి. చూడండి ఇలా టబ్బులో వేసి పెట్టుకుంటాను. ఆ తర్వాత ఇంకా ఖాళీ అయిన బిందెలన్నీ నీట్గా పట్టేసుకుంటాను అనమాట. ఆ రోజు నేను అనుకున్నాను ఈ కిటికీ ఎందుకబ్బా అనేసి. కిటికీ రెండు విధాలుగా ఉపయోగపడింది నాకు ఇక్కడ కిచెన్లో. ఒకటి మనకి సామాన్లు I mean కారం పొడి ఉప్పు అవన్నీ పెట్టుకోవడానికి ఒకటి ఉపయోగపడితే, ఇంకొకటి వచ్చేసి ఇలా మొబైల్ పెట్టి షూట్ చేయడానికి లైవ్ కానీ వ్లాగ్ కానీ అట్లా షూట్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. నేను అనుకున్నాను ముందు ఎందుకులే అబ్బా అనేసి ఇక్కడ, బట్ ఏంటంటే మనకి వీడియో షూట్ చేయడానికి లైటింగ్ అనేది బ్యాక్ సైడ్ నుంచి బాగా వస్తుంది. సో అది మనకి మంచిగా యూజ్ అయిందనమాట.
మా బిడ్డ ఎందుకో ఇది తిప్పి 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 పెడుతుందబ్బా కెమెరా. నిజంగానే ఎన్నిసార్లు చెప్పు ఆ పిల్లకి తిప్పుతూనే ఉంటుంది. ఈ బిందెలు కూడా యాసిడ్ వేసి కడగాలనుకున్నాను తెలుసా నేను ఒకసారి నిజంగా. కానీ యాసిడ్ వేసి కడిగిన తర్వాత మనం తాగుతాం కదా వాటర్, అవి what next ఏంది పరిస్థితి అనిపించింది అనమాట. అందుకే అవి కడగలేకపోయాను యాసిడ్ వేసి, లేకుంటే ఇంకా నీట్గా ఇంకా తెల్లగా ఇంకా వైట్గా వచ్చేవి. మధ్య మధ్యలో వాయిస్ బ్రేక్ మధ్య మధ్యలో వాయిస్ రావట్లేదు అనుష అని అనుకోమాకండి, నేనే మధ్య మధ్యలో వాయిస్ ఇవ్వలేదన్నమాట, ఓకేనా. ఇది వచ్చేసి కందికట్టె. మా అత్త అటు సైడ్ వేసింది చూడండి, మొత్తం అటు సైడ్ ఖాళీ స్థలం అంతా నింపేసింది కందికట్టె. రెండు రోజుల్లో నింపేసింది అనమాట. ఒక పది ఒక పది పది మోపుల పైనే ఉంటాయి అన్నీ. ఇది ఇట్లా పొయ్యిలో పెట్టుకోవడానికి. నిజంగా ఆ పొంత తీసిన తర్వాత ఎంత మేలు వచ్చిందంటే, పొంత పెడితే ఆటోమేటిక్గా పొయ్యి వెడల్పు వస్తుంది. ఆటోమేటిక్గా పొయ్యి వెడల్పు వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి ఎక్కువ పుల్లలు అనేది పడతాయి పొయ్యిలో, ఎక్కువ పుల్లలు అనేది పడతాయి పొయ్యిలో. ఇంకొకటి ఏంటంటే ఈ గాలి ఈ గాలికి ఎక్కువ మంట పోతూ ఉంటుంది అనమాట. పొంత వెడల్పు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా సందులు కూడా వెడల్పు ఉంటాయి కదా, సో పోతూ ఉంటాయి అన్నమాట గాలికి. ఇప్పుడైతే మాకు ఆ బాధ లేదు, పొంతలో నీళ్ళు లేవే అని బాధ ఒక్కటి తప్ప మిగతాది ఏం బాధ లేదనమాట మాకు. ఎందుకంటే కొన్ని పుల్లలు అయిపోతాయి, మనిషికి త్వరగా నీళ్ళు కాగిపోతాయి నిజంగా. అందుకు మాకు ఇప్పుడేం బాధ లేదు. చెప్పాను కదా మా అత్త అటు సైడ్ పుల్లలు చూడండి ఎన్ని వేసిందో. ఈ సమ్మర్ అంతా వస్తాయి మాకు నిజంగా. టూ డేస్ త్రీ డేస్ తిరిగి మరీ ఆ పుల్లలు అనేది వేసిందనమాట. ఇంకా నెక్స్ట్ ఏమైనా సరే ఇంట్లో పొద్దున్నే లేవగానే కసువు అనేది కంపల్సరీగా దుబ్బేసుకోవాలి నిజంగా. చాలామంది అంటూ ఉంటారు అనుషక్క మీ వ్లాగ్స్ బాగుంటాయి. అవునండి వ్లాగ్స్ బాగుంటాయి సరే, కానీ ఒకటి అడుగుతాను చెప్పండి, ఎందుకండి నేను ఏరియల్ డబ్బాలు పెట్టుకుంటే మీకు ఎందుకండి అంత ఒక చీప్ మెంటాలిటీ చీప్ మెంటాలిటీ ఉంది మీకు? ఏరియల్ డబ్బాలు అయితే ఏంటండి అవి డబ్బాలు కదా, ఏరియల్ డబ్బాలు అయితే అవి డబ్బాలు కదా చెప్పండి నిజంగా. ఎంతమంది చూడు అనుషక్క స్టిక్కరింగ్ స్టిక్కర్ పీకించే అక్క, స్టిక్కర్ పీ స్టిక్కర్ ఉంటే ఏమైందండి అసలు డబ్బాలు ఏ అసలు అసలు డబ్బాలే లేకుండా కవర్లలో అలాగే ఉంచితే తప్పు, కానీ హ్యాపీగా నీట్గా డబ్బాలలో ఆర్గనైజ్ చేస్తే తప్పేంటండి? చాలామంది ఇదే మాట్లాడుతున్నారు, mostly hundred out of hundred percent మంది ఇదే మాట్లాడుతున్నారు. అనుషక్క డబ్బాలు ఎందుకు అనుషక్క, తీసేయక్క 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 అంటున్నారండి. నిజంగా చెప్పండి మీకు ఆ ఏరియల్ డబ్బాలు నచ్చలేదో చెప్పండి నాకు.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నెక్స్ట్ దోశ వేస్తున్నాను అనమాట. నేను అసలు అనుకోలేదు దోశ వెయ్యాలని కూడా అనుకోలేదన్నమాట. ఇంకా మా మామ దోశ వేయమ్మా అంటే వేస్తున్నాను. చట్నీ లేదు మామ అని చెప్పాను అనమాట. అందుకే చూడండి రెండు దానిలలో నేను తీస్తున్నాను అనమాట పిండి. ఒక దాంట్లో పిల్లలకి, ఒక దాంట్లో మామకి. ఎందుకనుష అందరికీ ఒకటే పిండిలోనే వేయచ్చు కదా ఎర్రగడ్డలు అంటే, మా చరిష్మా ఎర్రగడ్డలు తినదు. మా చరిష్మా వచ్చేసి ఎర్రగడ్డలు తినదండి. మా మామకు వచ్చేసి ఇక చట్నీ లేనప్పుడు ఏం చేస్తామంటే, నాకు చట్నీ లేకపోయినా, చట్నీ పట్టాడానికి బరువు అయినా, లేదంటే మా మామ కోరుకున్నా నేను ఈ ఆనియన్ దోశ మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా వేస్తానండి. మామూలుగా ఆనియన్ దోశ అంటే దోశ వేసి పైన ఆనియన్ వేసి కొందరు సర్వ్ చేస్తారు. అలా కాదండి, నేను ఆనియన్స్ అనేది నీట్గా క్లీన్ చేసేసుకొని ముక్కలు ముక్కలు కోసుకొని వాటిని ఆ దోశ బ్యాటర్లో కలుపుతానండి. నేను అది కూడా చూపి తీసాను వీడియో. వాటిని నేను ఆ దోశ బ్యాటర్లో కలిపి ఆనియన్ దోశ వేస్తానండి. ఇప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచో ఈ ఆనియన్ దోశ అంటే మా మామకి చాలా ఇష్టం అన్నమాట. అందుకే నేను అప్పటి నుంచి ఈ ఆనియన్ దోశ ఎంత పనున్నా కూడా వేస్తానన్నమాట. ఎందుకంటే హెల్త్ బాగాలేదు కదా, అందుకే ఏం కావాలంటే అది నేను మోస్ట్లీ అడగడు, అడిగితే మాత్రం ఖచ్చితంగా ఏం కావాలంటే అది చేసి పెడతానన్నమాట. అందుకే అనమాట ఈ ఆనియన్స్ కోయడం, అందుకే ఈ ఆనియన్స్ కోయడం. చూడండి ఇప్పుడు నీట్గా వేస్తున్నాను. నాకు మళ్ళీ అనిపించింది ఇంత చిన్న గిన్నె కాకుండా కొంచెం పెద్ద గిన్నెలో తీసింటే కలపడానికి కొంచెం మనకి ఈజీగా ఉండేది అనేసి ఇందులో నేను ఇలా వేసేయనండి. కొంచెం పసుపు, ఆ తర్వాత వంట సోడా, ఉప్పు వేసి వీటిని నీట్గా కలిపి కలిపిన తర్వాత అప్పుడు దోశ మాదిరి వేస్తానండి. నా కర్మ ఏమో కానీ నాకు ఈరోజు పెనం రాలేదండి సరిగా, అస్సలు పెనం దోశ వేయడానికి సరిగా రానే రాలేదనమాట. ఆ కష్టాలు కూడా ఉన్నాయిలేండి, ఆ కష్టాలు కూడా చూదురు ఈ వీడియోలో. నిజంగా ఎందుకో ఇంట్లో వాళ్ళకందరికీ వస్తే చాలండి, నాకు రాకపోయినా పర్వాలేదు. నా ఎందుకు చెప్తున్నానంటే నా వరకు వచ్చేసరికి దోశ చాలాసార్లు రాకుండా పోయిందనమాట. నేను ఇంక ఆడికి దోశ వే తినడం ఆపేసి వదిలేసి ఏదో పెరుగన్నమో కారమన్నమో కురాకన్నమో ఏదో ఒకటి తింటా ఉండేదాన్ని అనమాట. నా వరకు వచ్చేసరికి దోశ రాకుండా పోయింది, నిజంగా ప్రామిస్గా రాకుండా పోయింది. సో ఈరోజు కూడా సేమ్ అదే జరిగిందనమాట. ఇంకా ఇంట్లో హడావిడి హడావిడిగా ఉంది. పాపకి జడ వేయలేదు, నిజంగా జడ వేయలేదు పాపకి అసలు. తనేమో కూర్చోంది, వీడియో షూట్ చేస్తూ ఉంది, అమ్మ త్వరగా వేయమ్మా అనింది. కానీ ఇంకా మళ్ళీ అక్కడ నేను చట్నీ కూడా పట్టాలండోయ్, అక్కడ చట్నీ కూడా పట్టాలన్నమాట. నేను ఇప్పుడు ఇక్కడ పాపది కలుపుతున్నాను అనమాట. ఏంది చరిష్మా, కొంచెమన్నా నాకు టైం ఇస్తున్నారా మీరు వంట చేయడానికి? ఏ దానికి టైం ఇవ్వనే ఇవ్వరు మీరు త్వరగా అని నేను అక్కడ తిడుతున్నాను అనమాట మా పాపని. ఇప్పుడు అక్కడ చట్నీ పడుతున్నానండి. పుట్నాల పుట్నాల చట్నీ తెలుసు కదా. ఇక ఒక ఆనియను, ఆ తర్వాత కొబ్బరి, ఆ తర్వాత చింతపండు, పుట్నాలు, పచ్చిమిర్చి. మనకు వీలైతే, నేనైతే వీలైతే ఏం ఏంట ఏంటంటారు అవి, శనగకాయ పప్పులు కూడా వేసి పడతానండి. ఇప్పుడు అంత నాకు ఇప్పుడు నాకు అంత ఇది లేక ఓన్లీ కొంచెం నేను పుట్నాల పప్పులు వేసి పుట్నాల పప్పులు వేసి పచ్చిమిర్చి వేసి ఎర్రగడ్డ, ఉప్పు ఇవన్నీ వేసి చట్నీ చేశానండి. ఎట్లా చేసినా కూడా పప్పుల చట్నీ అనేది.
మా మా జేజీ దోశ అంటుంది నిన్నే.
ఎరా నాకు పని ఉంది నాన్న, నువ్వు తాగుపో చెప్పు. తినలే చిట్టి కాడ నువ్వు
తిన్నే
నువ్వు తింటే ఇప్పుడు ఎందుకు నీకు?
జే కావాలంట.
జే కావాలంటే జే చేసుకుంటుంది పో పో. ఇప్పుడు ఇది ఇదిగోనండి వేస్తున్నాను చూడండి ఆనియన్ దోశ. ఆయిల్ మాత్రం చాలా పడుతుందండి దీనికి. పైన పచ్చిమిర్చి వేస్తున్నాను. పైన ఎందుకు వేస్తున్నానంటే
మా మీ అమ్మ నింపు అంటుంది.
నేను నాకు బుద్ధి పుట్టినప్పుడు తింటా పో పో. పైన పచ్చిమిర్చి ఎందుకు వేస్తున్నానంటే మనం దాంట్లో వేసి గిన్నెలో వేసినట్లయితే పచ్చిమిర్చి కలవదండి. అసలు పచ్చిమిర్చి వేసినట్టే ఉండదు, పచ్చిమిర్చి తిన్నట్టే ఉండదు అనమాట నిజంగా. ఇప్పుడు నా సాగు ఏందో తెలుసా, దోశ అతుక్కొని పోయింది. ఇక్కడ దోశ అతుక్కొని పోయింది. అక్కడ మా మామయ్య ప్లేట్ పెట్టుకొని కూర్చోన్నాడు అనమాట తినడానికి. నా తిప్పలు నా సావు ఎన్నో చూడండి. అదంతా నేను షూట్ చేయలేదులేండి, ఓకేనా. అదంతా షూట్ చేయకోకుండా నార్మల్గా మామూలుగానే ఎట్లో కొట్లా దాన్ని లేపి దోశను ఇచ్చేసినాను అనమాట, తినేసినారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లలకి పిల్లలకి మన దోశ ప్రిపేర్ చేయొద్దా నేను ఇప్పుడు. ఇప్పుడు నేను ఇక్కడ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అక్కడ స్కూల్కి ఇదంతా నేను ముందే చేసేదాన్ని, ఇదంతా ముందే చేసేదాన్ని. బట్ నేను చెయ్యాలి అనుకోలేదు. అన్నం ఉంది కదా తినేసి వెళ్ళిపోతారులే అనుకున్నాను. బట్ నేను చెయ్యాలి అనుకోలేదు. చెయ్యాలి అనుకోని పని నాకు చేయాలని ఖచ్చితంగా నువ్వు చేయాలని డిమాండ్ డిమాండ్ చేసినారనుకోండి, ఇది ఇట్లే ఉంటుంది నా పరిస్థితి. అంత హడావిడి హడావిడిగా ఉంటుంది అనమాట నా పరిస్థితి, అంతే ఉంటుంది నిజంగా. సో ఇంకా ఏం చేస్తాం చెప్పండి, కావాలన్నారు ఖచ్చితంగా చేసి పెట్టాల్సిందే. చాలా బాగుంది అనుషక్క, చాలా బాగుంది అనుషక్క, నీ శారీ చాలా బాగుంది అనుషక్క అని చాలామంది కామెంట్స్ చేశారు. కానీ మీరు ఒకటి గమనించారా? ఈ శారీలో మీరు ఒకటి గమనిస్తే నేను చెప్తాను, లాస్ట్లో చెప్తాను అయితే మీకు, ఓకేనా? ఒకటి గమనించండి. కానీ ఏం గమనించారో చెప్తే నేను లాస్ట్లో మీకు చెప్తాను దాని గురించి, ఓకేనా? నెక్స్ట్ అయితే ఇక్కడ పడుతున్నాను అనమాట, నేను మిక్సీ పడుతున్నాను. ఆ పిల్ల ఒక పక్క నన్ను ఓరగా చూస్తుంది అనమాట, టైం అవుతుందమ్మా స్కూల్కి, టైం అవుతుందమ్మా అనేసి. ఏం టైం అయినా కూడా నేను చేతులు పెట్టి వంట చేయలేను కదా వంట. సో చాలామంది అన్నారు, అనుషక్క అలా ఇబ్బంది పడద్దు అనుషక్క, ఒక ఫోర్క్ తీసుకో, ఒక ఫోర్క్ తీసుకో అని. అలా రుద్దేప్పుడు బై మిస్టేక్ చేయి జారింది అనుకోండి, ఆ వేళ్ళు అనేవి పెనంలో పడిపోతాయి, నిజంగా పెనంలో పడిపోతాయి.
అమ్మ తింటావా అమ్మ?
నేనేం తినను నాన్న, తినుపు. ఎంత నాకు భయం అవుతుంది, ఇందాక మామకు దోశ రాలేదు కదా సరిగా, పిల్లకు కూడా దోశ రాదేమో సరిగా అని కరుచుకునే కాడికి ఆ దోశ మనకి అతుక్కోబోతుంది కదా, అతుక్కున్న అతుక్కోబోయే కాడికి నేను వేయలేదబ్బా దోశలు. అతుక్కొని పోయే కాడికి దోశలు ఏం వేయకుండా ఓన్లీ అతు ఎక్కడ మనకి అతుక్కోకుండా దోశ అనేది బయటకు వస్తుందో అక్కడ నుంచి వేసాను దోశలు. ఎందుకంటే ఈ స్కూల్ టైంలో ఈ పిల్లలకి దోశలు అనేవి సరిగ్గా రాకపోయినాయి అనుకోండి, ఏందొద్దు తిన్నావు కదా, దోశలు అనేవి సరిగ్గా రాకపోయినాయి అనుకోండి, అప్పుడు ఇంకా మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, పాపం నోటికాడ తిండిని మనం పోగొట్టినట్టు ఉంటుంది. చూడండి మా పాపకి హెయిర్ ఎట్లయిపోయిందో, చాలా ఇదైపోయిందండి. రోజు గాని దగ్గర నూనె పోయిచ్చుకొస్తా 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 అని వాళ్ళ నాయన రోజు ఇట్లా ఇందాక మేము పెళ్లి చేస్తున్నాడు. అందుకే ఇంక నేనేం చేసినానంటే, నేను వాడే హెయిర్ ఆయిల్ ఉంటుంది కదా, నేను ఆదివాసీ హెయిర్ ఆయిల్ యూస్ చేస్తానని అందరికీ తెలుసు కదా. సో ఆ ఆదివాసీ హెయిర్ ఆయిలే అమ్మికి కూడా యూస్ చేస్తున్నాను అనమాట. మంచిగా రిజల్ట్ ఉంది, చాలా చాలా మంచిగా రిజల్ట్ ఉందండి. హండ్రెడ్ పర్సెంట్లో ninety ninety nine ninety nine point nine percent result ఉంది. పాపకైతే ఒక్క వెంట్రుక కూడా ఊడిపోలేదు ఇంకా ఆ రోజు నుంచి. మాకు కావాల్సింది ఇదేనండి, అమ్మాయిలకి కానీ ఎవరికైనా కానీ హెయిర్ అనేది చాలా ఇంపార్టెంట్. చెప్పాను కదా, జ్యువెలరీ లేకుండా మనం తట్టుకోగలం కానీ మనం హెయిర్ లేకపోతే మనం తట్టుకోలేమనేసి నేనైతే చెప్తానండి. హండ్రెడ్ పర్సెంట్ రెఫరల్ చేస్తాను నేను నేను ఈ ఆయిల్ని. ఎవరైనా సరే ఖచ్చితంగా యూజ్ చేయండి, చాలా అంటే చాలా మంచిగా రిజల్ట్ ఉంటుంది. మా పాపకైతే అప్పుడు ఎంత ఊడిపోయేది, ఎంత డాండ్రఫ్ ఉండేది. ఈ ఆయిల్ వాడినప్పటి నుంచి మనకి డాండ్రఫ్ కూడా రాకుండా వెళ్ళిపోయిందనమాట. కొంచెం కూడా డాండ్రఫ్ అనేది కూడా లేదు మా అమ్మాయికి. చాలా బాగా, అంటే ఇప్పుడేం పెరగలేదు కానీ బట్ ఊడిపోయేది స్టాప్ అయిపోయిందనమాట. చాలామంది అన్నారనమాట, అక్క నీకు వంటిందేమో మాకు వంటలేదు మాకు వంటలేదు అనేసి. అది నా రివ్యూ, నా జనరల్ నా రివ్యూ చెప్తున్నాను అనమాట. నేను నాకు ఎలా ఉంటుంది అన్నది నేను చెప్తున్నాను అనమాట. స్టిల్ ఇది నిన్నటి వీడియో, ఇది నిన్నటి వీడియో అనమాట మా పాపది. ఈ రోజు వీడియోకి అయితే అసలు ఒక్క ఎంట్రిక కూడా రాలేదనమాట. నిజంగా ప్రామిస్గా లైఫ్లో ఫర్ the first time ఈ ఆదివాసీ హెయిర్ ఆయిల్, మాకు ఎన్నో ఆయిల్స్ మేము యూజ్ చేసామన్నమాట. చాలా చాలా ఆయిల్స్ యూజ్ చేసాము. నేనైతే యూజ్ చేయని ఆయిల్ అంటూ లేదు. పారాషూట్ ఆయిల్, నువ్వుల నూనె యూజ్ చేశాను. ఆ తర్వాత ఇందులేఖ బ్రింగా హెయిర్ ఆయిల్ ఉంటుంది కదా, ఇందులేఖ బ్రింగా హెయిర్ ఆయిల్ కూడా యూజ్ చేశాను అనమాట నేను. నాకు ఎంత రిజల్ట్ అనిపించలేదు. లాస్ట్కి వాటిక యూజ్ చేశాను, వాటిక కూడా దెబ్బేసింది పాపం లాస్ట్కి పాపకి. ఇంకా అది కూడా ఇంకా మానేసి ఇంకా మేము ఆదివాసీ హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాం అనమాట పిల్లలకి. సో ఇదనమాట ఈరోజు వ్లాగు. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు.